చాలా చాలా అద్భుతమైన రుచిగా ఉండే Lasooni paneer curry pulka, chapathi, naan, kulcha, biryani, fried రైస్లోకి side డిష్గా చాలా టేస్ట్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. నమస్తే, సిరిసిరి క్రియేషన్కి స్వాగతం. ఈ రెసిపీ వీడియో మీకు నచ్చితే గనక ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి లింక్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ముందుగా టేస్టీ గ్రేవీ తయారు చేయడానికి రెండు పెద్ద టొమాటోలు, రెండు పెద్ద ఉల్లిపాయలు, పదిహేను వెల్లుల్లి రెబ్బలు, మూడించుల అల్లం, మూడు పచ్చిమిరపకాయలు, లేత కొత్తిమీర కాడలు తీసుకోవాలి. తరువాత ఒక ప్యాన్లో నాలుగు టీ స్పూన్ల నూనె వేసి నూనె వేడెక్కిన తర్వాత కట్ చేసుకున్న ఈ ఉల్లిపాయల్ని వేగించుకోవాలి. ఉల్లిపాయలు కలర్ మారి ఇందులో పచ్చివాసన పోయేంత వరకు వేగించుకోవాలి. పచ్చిపోయే టైంకి కలర్ మారిపోతాయి. ఇలాగా సాఫ్ట్ అయిపోయి పచ్చిపోయిన తర్వాత ఇందులోకి ముందు కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కల్ని యాడ్ చేసుకొని ఇందులోకి అల్లం ముక్కలు యాడ్ చేసుకోవాలి. తరువాత ఒక పదిహేను వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకొని పచ్చిమిరపకాయలని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, గ్రేవీకి సరిపడా ఉప్పుని కలుపుకోవాలి. గ్రేవీని వేగించేటప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టి వేగించాలి. ఇలాగా వేగించిన తర్వాత ఒక నాలుగు నిమిషాల పాటు నానబెట్టిన ఒక పదిహేను జీడిపప్పుని యాడ్ చేసుకోవాలి. జీడిపప్పు వాడటం వల్ల గ్రేవీ సాఫ్ట్గా వస్తుంది, థిక్గా చిక్కదనం వస్తుంది, టేస్ట్ ఉంటుంది. ఇలాగా ఒక ఐదు నిమిషాల పాటు వేగించిన తర్వాత ఇందులోకి ఒక కప్ నీళ్లు యాడ్ చేసుకొని ఫ్లేమ్ని పూర్తిగా లోలో పెట్టి ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మసాలా తయారు చేసుకుందాం. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక టీ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక teaspoon Kashmiri red chilli powder, ఒక half teaspoon red chilli powder, ఒక పావు టీ స్పూన్ పసుపును యాడ్ చేసుకొని ఇందులోకి సరిపడా నీళ్లు యాడ్ చేసుకోవాలి. మసాలాస్ని నీళ్ళల్లో నానబెట్టడం వల్ల గ్రేవీకి మంచి కలర్, టేస్ట్ వస్తుంది, రుచి రెట్టింపు అవుతుంది. కాశ్మీరీ రెడ్ చిల్లీ వాడటం వల్ల మంచి కలర్ వస్తుందండి, ఫ్లేవర్ కూడా వస్తుంది. పది నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి ఫ్లేమ్ ఆఫ్ చేసేసి లేత కొత్తిమీర కాడల్ని యాడ్ చేసుకోవాలి. వేగిన తర్వాత చల్లార్చుకొని మిక్సీ జార్లో వేసి సాఫ్ట్గా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో నూనె వేసి నూనె వేడెక్కిన తర్వాత ఒక ఐదు టీ స్పూన్ల సన్నగా తరిగిన వెల్లుల్లిని వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్రను వేసి వేగించుకోవాలి. ఈ వెల్లుల్లిని వేగించేటప్పుడు రోస్ట్గా వేగించుకోవాలండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టి మధ్య మధ్యలో లోలోకి మారుస్తూ వేగించుకోవాలి. రోస్ట్గా వేగితే గనక చాలా బాగుంటుంది ఈ వెల్లుల్లి ఫ్లేవరు. తర్వాత నానబెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఈ మసాలాస్ని వేగించుకున్న తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు వేగించుకోవాలి. ఇలాగా వేగించిన తర్వాత ముందు గ్రైండ్ చేసిన గ్రేవీని ఇందులో యాడ్ చేసుకోవాలి.
గ్రేవీని గ్రైండ్ చేసేటప్పుడు బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలాగా యాడ్ చేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఈ గ్రేవీని ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించిన తర్వాత ఇందులో ఒక కప్ నీళ్లు పోసి లోలో పెట్టి ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఇందులోకి కొంచెం చిన్న ముక్క బటర్ని యాడ్ చేసుకోవాలి. బటర్ వేస్తే గనక గ్రేవీకి మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత నేను త్రీ హండ్రెడ్ గ్రామ్స్ పనీర్ని యాడ్ చేస్తున్నాను. పనీర్ని వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడికించకూడదండి, పనీర్ హార్డ్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి తగినంత ఉప్పు వేసి ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. చివరికి ఒక హాఫ్ టీ స్పూన్ పంచదారని, ఒక హాఫ్ టీ స్పూన్ కస్తూరి మెత్తిని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. ఫ్లేమ్ని లోలో ఉంచి కొత్తిమీరని కలిపిన తర్వాత బాగా మిక్స్ చేసి మూత పెట్టేసి సర్వ్ చేసుకోవటమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే Lasooni paneer curry రెడీ అయిపోయింది. ఇది పుల్కా, చపాతీ, బిర్యానీ, ఫ్రైడ్ రైస్లోకి ఎంతో టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ వీడియో మీకు నచ్చితే కనుక ఛానల్ని లైక్ చేయండి, ఫ్యామిలీకి కానీ ఫ్రెండ్స్కి కానీ లింక్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు.